ఒక పెద్ద విజయం ఏ ఆటగాడి కెరీర్నైనా మార్చేస్తూ ఉంటుంది. క్రికెట్లో ఐపీఎల్ ద్వారా యువ ఆటగాళ్ల లైఫ్ మారిపోతుంటే, ఇతర క్రీడల్లో మాత్రం ఒలింపిక్ స్థాయిలో సత్తా చాటితేనే సాధ్యమవుతుంది. ఈ క్రమంలో ఎన్నో కష్టాలు, సవాళ్లు దాటి విశ్వ క్రీడల్లో మెడల్ గెలిచే ప్రతి క్రీడాకారుడు సెలబ్రిటీగా మారిపోతారు. టోక్యో ఒలింపిక్స్ ముందు నీరజ్ చోప్రా గురించి పెద్దగా ఎవరికీ ఏం తెలియదు. పలు అంతర్జాతీయ పోటీల్లో మెడల్స్ గెలిచినా టోక్యోలో స్వర్ణం సాధించిన తర్వాతే నేషనల్ హీరోగా మారిపోయాడు. సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి అసాధారణ ప్రతిభతో ఒలింపిక్స్లో స్వర్ణం గెలిచాడు. తాజాగా ప్యారిస్ ఒలింపిక్స్లో కూడా మరోసారి మెరిసిన నీరజ్ ఈసారి రజతం సాధించాడు. నీరజ్ చోప్రా బ్రాండ్ వాల్యూ అంతకంతకు పెరుగుతూనే ఉంది. దేశంలో సక్సెస్ఫుల్ అథ్లెట్ల జాబితాలో ఒకటిగా నిలిచిన నీరజ్ చోప్రా ప్రస్తుత నెట్వర్త్ 37 కోట్ల పైమాటే. మ్యాచ్ ఫీజులు, బ్రాండ్ ఎండార్స్మెంట్స్ ద్వారా భారీగానే ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. మన దేశంలో క్రికెటర్ల ఆధిపత్యం మధ్య నీరజ్ చోప్రా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును ఏర్పరచుకున్నాడు. గత 3 ఏళ్ల కాలంలో అతనితో పలు వాణిజ్య సంస్థలు బాగానే ఒప్పందాలు చేసుకున్నాయి. Neeraj Chopra sports kit brand Nike, sports drink brand Gatorade, Tata AIA life insurance, credit card app CRED వంటి అడ్వర్టైజింగ్ బ్రాండ్లకు ప్రచారకర్తగా ఉన్నాడు. ఇలా అన్ని కంపెనీల ప్రకటనల ద్వారా నీరజ్ చోప్రా భారీగా సంపాదిస్తున్నాడు. స్విస్ లగ్జరీ వాచ్ మేకర్ ఒమేగాకు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న నీరజ్ ఈ డీల్తో అంతర్జాతీయ సెలబ్రిటీల సరసన చేరాడు. బాలీవుడ్ స్టార్స్ అక్షయ్ కుమార్, అమితాబ్ బచ్చన్తో పాటు ఎవరెడీ కంపెనీని ప్రమోట్ చేస్తున్నాడు. Limca, Byju's, JSW sports, Britannia, Mobil India వంటి ఇతర టాప్ బ్రాండ్లతో కూడా నీరజ్ ఒప్పందం చేసుకున్నాడు. తాజాగా ప్యారిస్ ఒలింపిక్స్లో రజతం గెలవడం ద్వారా మరోసారి అతని బ్రాండ్ వాల్యూ మరింత పెరగనుంది.